ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుంచి డాక్టర్ రాధిక లెల్లాని మాట్లాడుతున్నాను. అసిడిటీ తోటి చాలామంది బాధపడుతున్నారండి. అసిడిటీ తోటి బాధపడే వాళ్ళందరికీ మీరు ఇంట్లో ఉండే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పించే టిప్స్ చేసుకుంటూ డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్ళడం మానేయకండి. డాక్టర్ కన్సల్టేషన్ తీసుకుంటూనే మీరు ఈ టిప్స్ అన్నవి ఫాలో అవ్వాలి. మీ హ్యాండ్ ఇలా ఉంది కదండి, జింక గుర్తుపెట్టుకుంటారు కదా, జస్ట్ దీన్ని ఇలా తిరగేయండి. అంటే నా రైట్ హ్యాండ్ ఉన్న డైరెక్షన్లో మీరు పెట్టుకోవాలి. కంఫర్టబుల్గా మీరు చైర్లో కూర్చోండి. కూర్చుని మీ కాళ్ళ మీద మీకు ఏ సమయం దొరికితే ఆ సమయంలో చేసుకోండి. మినిమం 10 మినిట్స్ నుంచి మీరు ఎంతసేపు చేయగలరో అంతసేపు చేయండి. ఈ 2 హ్యాండ్స్ కూడా ఈ డైరెక్షన్లోనే ఉండాలి, అసిడిటీ ఎక్కువ ఫామ్ అవుతున్న వాళ్ళు. పుదీనా వాటర్ తాగాలండి. పుదీనాని 1 గ్లాస్లో కొంచెం పుదీనా వేసుకుని హాఫ్ గ్లాస్ అయ్యేలాగా బాయిల్ చేసి దాన్ని వడగట్టి ఆ వాటర్ తీసుకోవడం వల్ల కూడా మీకు ఉపశమనం కలుగుతుంది. నేను సుఖ సంపన్నమైన జీవాత్మను అని చెప్పి మీరు ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకోండి. ఓం శ్రీ మణిపూరాబ్జ నిలయాయ నమః అన్న లలితా సహస్రనామాన్ని కూడా ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయండి. రమ్ అన్న శబ్దం చేయాల్సి వస్తుందండి. రమ్. మనకి అక్యుపంచర్లో అసిడిటీ అన్నది క్యూర్ ఉంది. దానికి ఎవరికైనా అక్యుపంచర్ ట్రీట్మెంట్ కావాలనుకుంటే కనుక ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని కన్సల్ట్ అవ్వచ్చు.